సింగరేణి కార్మికుల సమస్యల పరిష్కారం కోసం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని మాజీ ఎమ్మెల్సీ వెంకట్రావు అన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ మేరకు ఆయన సిటీ న్యూస్తో మాట్లాడుతూ కాకా వెంకటస్వామి సింగరేణి సంస్థకు కార్మిక వర్గానికి అందించిన సహకారం మరువలేనిదని కొనియాడారు. కార్మికులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు కాంగ్రెస్ పార్టీతోనే పరిష్కారం అవుతాయని చెప్పారు. కార్మిక కుటుంబాలన్నీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
సింగరేణి కార్మిక సోదరులకి, సోదరీమణులకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఒక సీనియర్ కార్మిక నాయకుడుగా, ఎక్స్ ఎమ్మెల్సీగా, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఈ నెల పదమూడవ తేదీన జరగబోయేటువంటి పార్లమెంటు ఎన్నికల్లో మన పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గడ్డం వంశీకృష్ణ గారు పోటీ చేస్తున్నారు. వీరు బాగా చదువుకున్నటువంటి వ్యక్తి, యువకుడు. వీరెవరో కాదు, కాక వెంకటస్వామి గారి మనుమడు, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారి కుమారుడు. వారి తాతకు మళ్ళీ తండ్రికి మళ్ళీ ప్రజలకు సేవ చేయాలనేటువంటి కోరికతో ముందుకొచ్చాడు. ఇది అభినందించదగినటువంటి విషయం. రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో సింగరేణి కార్మిక సోదరులు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ గుర్తు చేతి గుర్తుకు ఓటేసి పెద్ద మెజార్టీతో వంశీకృష్ణ గారిని ఎంపీగా గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.